ఇండ్ల నిర్మాణాల కోసం వినియోగించే సెంట్రింగ్ బాక్స్ల అంతరాష్ట్ర దొంగల ముఠాను సిద్దిపేట జిల్లా గౌరారం పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా గజ్వేల్ ఏసీపీ బాలాజీ మాట్లాడుతూ వర్గల్ కమాన్ వద్ద తనిఖీలు చేస్తుండగా గౌరారం వైపు వస్తున్న అశోక్ లేలాండ్ వాహనంలోని ఇద్దరు వ్యక్తులు పోలీసులను చూసి పారిపోతుండగా పట్టుకున్నామని, వారిని విచారించగా దొంగల్లాగా తేలిందన్నారు. ఇండ్ల నిర్మాణాల వద్ద ఉన్న సెంట్రింగ్ బాక్సులు, ఇనుప పైపులను దొంగతనాలు చేస్తున్నట్లు చెప్పారు. మెదక్లో నాలుగు చోట్ల, సిద్దిపేటలో ఏడు చోట్ల దొంగతనాలకు పాల్పడుతున్నట్లు నిందితులు ఒప్పుకోవడం జరిగిందని ఏసీపీ బాలాజీ తెలిపారు. వీరు నల్గొండ ప్రాంతానికి చెందిన వ్యక్తులుగా గుర్తించామని, వీరితో పాటు మరో పదిహేడు మంది ఉన్నట్లు విచారణలో తేలిందని తెలిపారు. వారిని కూడా త్వరలోనే పట్టుకుంటామని గజ్వేల్ ఏసీపీ బాలాజీ వెల్లడించారు.
Gouraram Police స్టేషన్ పరిధిలో వర్గల్ కమాన్ వద్ద మా సిఐ గజ్వేల్ రూరల్ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గౌరారము వారి సిబ్బంది వాహన తనిఖీ నిర్వహిస్తుండగా ఈరోజు ఒక అశోక్ లేలాండ్ వాహనము తారసపడగా అట్టి వాహనాన్ని చెక్ చేయగా అందులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు పోలీసు వారిని చూసి పారిపోతుండగా వాళ్ళని పట్టుకొని విచారించగా వాళ్ళు ఈ యొక్క జిల్లాలో, మన జిల్లాలో సిద్దిపేట జిల్లాలో ఒక ఏడు ప్రదేశాల్లో వాళ్ళు ఈ యొక్క సెంట్రింగ్ బాక్సుల యొక్క దొంగతనాలు చేయడం జరిగింది. అదేవిధంగా మెదక్ జిల్లాలో పదకొండు చోట్ల ఈ యొక్క సెంట్రింగ్ బాక్సులు దొంగతనాలు చేయడం జరిగింది. తర్వాత మెదక్ జిల్లా నాలుగు చోట్ల, సిద్దిపేట జిల్లాలో ఏడు చోట్ల ఈ యొక్క సెంట్రింగ్ బాక్సుల లక్ష్యంగా పెట్టుకుని ఈ వాహనం ఏదైతే మన భవన నిర్మాణాలు ఎక్కడైతే చేపడుతున్నారో అట్టి యొక్క ప్రదేశాన్ని వాళ్ళు రెక్కీ చేస్తూ అట్టి యొక్క ప్రదేశాన్ని వాళ్ళు గుర్తించి ముందు రోజు వాళ్ళు రెక్కీ చేయడము, తర్వాత రోజు ఎక్కడైతే ఈ సెంట్రింగ్ బాక్సులు పెట్టబడి ఉన్నాయో వాటిని లక్ష్యంగా చేసుకుని ఈ యొక్క ఈ టాటా ఏసీ సంబంధించినటువంటి అశోక్ లేలాండ్ వెహికల్ తీసుకొచ్చి అందులో ఫస్ట్ టైం పదకొండు మంది ఈ యొక్క దొంగతనాలకు పాల్పడడం జరిగింది. అదేవిధంగా రెండు గ్యాంగులు విడిపోయి చిట్యాల అని చెప్పేసి నల్గొండ జిల్లా చిట్యాల ఏరియాలో కూడా ఈ యొక్క ఈ సెంట్రింగ్ బాక్సుల యొక్క దొంగతనాలకు పాల్పడగా అక్కడ కూడా కొంతమంది వాళ్ళు అరెస్ట్ అయినారు. ఇంకా మొత్తం ఈ యొక్క గ్యాంగ్లో మొత్తం పంతొమ్మిది మంది ఈ యొక్క నేరానికి పాల్పడినారు కాబట్టి.